నమస్తే. పెన్షన్లు నిజంగా ఈ యొక్క అంశం మాత్రం ఏపీ మొత్తం సంచలనం కింద మారింది. అసలు ఒక మాట మీద నిలబడకుండా, మడమ తిప్పకుండా ఏ పని చేయడేమో అనేటువంటి ఒక పరిస్థితి ఇప్పుడు ఏపీలో ప్రజలందరూ కూడా అనుకుంటూ ఉన్నారు. అయితే ఈ పెన్షన్ల గురించి మొన్నన్న మాట ఏంటి, నిన్నన్న మాట ఏంటి, ఈరోజు అన్న మాట ఏంటి, వీటి మీద మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, పెన్షన్ల మీద రోజుకో మాట, పూటకొక రూటు, అసలు దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఎందుకంటే మొన్నటిదాకా ఇదంతా ఆపింది Chandrababu నాయుడు గారే అన్నట్టు మాట్లాడారు. తర్వాత అసలు ఎలక్షన్ కమిషన్ దీంట్లో ఎటువంటిది లేదు, వాలంటీర్ని కూడా ఆపింది వాళ్ళే అంటున్నారు. ఇప్పుడు ఈ బురదని వాళ్ళకే వాళ్ళే కడిగేశారు అనుకోవాలా, ఆ మాట వాళ్ళు చెప్తున్నారని చెప్పి అనుకోవచ్చా?
అంటే ఇది మొత్తం చాలా పెద్ద కాన్స్పిరసీ థియరీ అంటారు దీన్ని. అంటే దీంట్లో చాలా పెద్ద కుట్రకోణం ఉంది. ఇప్పుడు వీటిని ఏమంటారంటే జగన్ గారు, ఇవి సామాజిక భద్రతా పెన్షన్లు, అంటే సోషల్ సెక్యూరిటీ పెన్షన్స్. ఎవరికి ఇస్తారు? వృద్ధులకి, ఒంటరి మహిళలకి, దివ్యాంగులకి, అనాథలకి, వీళ్ళకి అన్నమాట. వీళ్ళకి ఏంటి అంటే ఈ పెన్షన్లు ఇస్తే వాళ్ళు తమ జీవనాన్ని కొనసాగించగలుగుతారు. ఇది ప్రభుత్వ బాధ్యత. ఇదేదో వాళ్ళకి మనం ఏదో ఫేవర్ చేస్తున్నట్టు కాదు. It is government's responsibility. ఈ వృద్ధుల్ని, దివ్యాంగుల్ని, ఒంటరి మహిళల్ని ఆదుకోవటం అనేది ప్రభుత్వ కర్తవ్యం. సో అందుకని ఈ సోషల్ సెక్యూరిటీ పెన్షన్లు ఆపమని చెప్పి ఎవరు అడగరు, ఎవరు అడిగే అవకాశం లేదు, ఎవరు అడగరు కూడా. టాప్ ప్రయారిటీ ఇవ్వాలి సోషల్ సెక్యూరిటీ పెన్షన్స్కి, టాప్ ప్రయారిటీ ఇవ్వాలి. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసింది అంటే, అక్కడ ఖజానాలో కొంత డబ్బులు ఉన్నాయి, 13,000 కోట్లు ఎంత ఉన్నాయి. ఈ 13,000 కోట్లని ఏం చేశారు అంటే, మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉన్నాడు కదా, ఆయన కొన్ని గవర్నమెంట్లో కాంట్రాక్ట్లు చేస్తుంటాడు. ఆయన కంపెనీకి జగన్మోహన్ రెడ్డి బాబాయ్ ఉన్నాడు, ఆయనకి సంబంధించింది ఒక కంపెనీ ఉంది. ఆ కంపెనీకి ఇట్లా మొత్తం అవినాష్ రెడ్డి కంపెనీ ఒకటి ఉంది, అవినాష్ రెడ్డి కంపెనీకి వీళ్ళందరికీ పెండింగ్ బిల్స్ని క్లియర్ చేశారు. క్లియర్ చేసేటప్పటికి ఇంకా గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు. సోషల్ సెక్యూరిటీ పెన్షన్లకి డబ్బులు అవసరమైన డబ్బులు గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు. ఈలోపు నూతన బ్యాంకింగ్ ఇయర్ కదా, అకౌంట్స్ ఇయర్ కాబట్టి కొంత గ్యాప్ వచ్చింది. ఈ గ్యాప్లో తెలుగుదేశం పార్టీని, Chandrababu నాయుడిని వ్యక్తిగతంగా మనం బదనాం చేసేద్దామని ప్లాన్ చేసుకొని వైసీపీ వాళ్ళు ఈ రకాల కార్యక్రమాలు చేశారు.
ఈ కార్యక్రమాలు చేసినప్పుడు కొత్తల్లో ప్రజలు నమ్మారు, Chandrababu నాయుడు లేఖ రాయడం వల్ల పెన్షన్లు అయిపోయినాయి. వాస్తవంగా Chandrababu నాయుడు పెన్షన్ ఆపమని లెటర్ రాయలేదు. సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అనే ఒక ఫోరము వాళ్ళు కోర్టుకు వెళ్ళి ఈ వాలంటీర్ల వ్యవస్థ దుర్వినియోగం అవుతున్నది, దేశంలో ఎక్కడా లేదు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో వీళ్ళందరూ పార్టీ పనిచేస్తున్నారు గవర్నమెంట్ దగ్గర నుంచి జీతం తీసుకుంటూ అన్న ఒక కేసుకి సంబంధించి వాలంటీర్ల మీద కొన్ని గైడ్లైన్స్ ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ హైకోర్టు. ఆ గైడ్లైన్స్ని పరిగణలోకి తీసుకొని కేంద్ర ఎన్నికల సంఘం ఈ పెన్షన్లకి సంబంధించి ఒక సర్క్యులర్ రిలీజ్ చేసింది. ఈ పెన్షన్లు సోషల్ సెక్యూరిటీ పెన్షన్లు ఆగటానికి వీల్లేదు, టాప్ ప్రయారిటీగా ఇవి ఇచ్చేయాలి. అయితే వాటిని లబ్ధిదారుడి బ్యాంక్ అకౌంట్లో నేరుగా వేయండి, లేదా ఒక ప్రభుత్వ ఉద్యోగిని పంపించి అతనికి అందజేయండి, పెన్షన్లు మాత్రం ఆపటానికి వీలు లేదని చెప్పి కేంద్ర ఎన్నికల సంఘం చాలా స్పష్టంగా చెప్పింది,
అంతే స్పష్టంగా సాక్షిలో కూడా 3వ తారీఖు నుంచి పెన్షన్లు పంపిన కూడా రాసేశారు.
రాసేశారు. ఇవన్నీ చేసిన తర్వాత వచ్చిన ఆలోచన ఇది. అయ్యే లేదు, లేదు, దీన్ని అంత తొందరగా మనం వదిలేయడమేనా, దీన్ని తెలుగుదేశం మీద బురద జల్లుదాం అని మొదలుపెట్టి తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లటం మొదలుపెట్టి వాళ్ళకి ఆ వృద్ధులకి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అవా నీకు పెన్షన్ వచ్చిందా? రాలేదయ్యా, కారణం ఎవరో తెలుసా అని అడుగుతారు. ఇంకోడు పక్క నుండి Chandrababu నాయుడు ఏం చెప్పు, Chandrababu నాయుడు ఏం చెప్పు అంటారు. నాకు పెన్షన్ రాకపోవడానికి Chandrababu కారణం అని ఏదో ఆమె చెబుతుంది. దాన్ని వైసీపీ సోషల్ మీడియా మొత్తం ప్రచారం చేస్తుంది, ప్రపంచం మొత్తం ప్రచారం చేస్తుంది. ఈ తరహాలో ఈ స్టాప్ గ్యాప్లో ఖాళీగా ఉండటం ఎందుకని చెప్పి వైసీపీ సోషల్ మీడియా ఈ కార్యక్రమాలు మొదలుపెట్టింది. దీన్ని తెలుగుదేశం అధినేత Chandrababu నాయుడు ఏం చేశాడంటే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి క్లియర్ చేశాడు. అసలు వీళ్ళకి పెన్షన్ ఇవ్వకపోవటం గవర్నమెంట్ ఫెయిల్యూర్, పెన్షన్ కంపల్సరీగా ఇవ్వాలి. ఎవరి ద్వారా ఇవ్వాలి? There are several options. కేంద్ర ఎన్నికల సంఘం చెప్పింది, వీళ్ళకి కూడా చాలా ఇవి ఉన్నాయి, వెసులుబాట్లు ఉన్నాయి. ఎవరి ద్వారానే ఇప్పించవచ్చు, టీచర్ల ద్వారా ఇప్పించవచ్చు, విలేజ్ సచివాలయం వాళ్ళతోటి ఇప్పించవచ్చు, లేకపోతే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి ఇప్పించవచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి ఇప్పించవచ్చు.
అసలు కాదు కూడదంటే పోలీసులతోటే, ప్రతి ఊళ్ళో పోలీసు ఉంటాడుగా, పోలీసులతో కూడా ఇప్పించవచ్చు. పోలీస్ గవర్నమెంట్ ఉద్యోగి కదా.
అవును అవును.
ఆంధ్రప్రదేశ్లో కొంతమంది పోలీసులు దొంగోట్లు చేర్పించిన వాళ్ళు ఉన్నా కానీ పోలీసులు ప్రతి ఊళ్ళో ఉంటారు కాబట్టి వాళ్ళతో కూడా పంపించవచ్చు.
అదిగాక కరోనా టైంలో వైన్ షాపుల దగ్గర కనీసం స్కూళ్ళలో బాత్రూమ్ ఫోటోలు తీపిస్తానికి మాత్రం టీచర్స్ అవసరం పడ్డారు, కానీ ఇలాంటి టైంలో టీచర్స్ ఏం అవసరం పడతలేదా అని కూడా కొంతమంది ఏపీలో ప్రజలు అనుకుంటున్నారు.
మరి టీచర్లను వాడుకోవచ్చు. వీళ్ళెవరిని కాకుండా ఆ వాలంటీర్లని ప్రభుత్వం వాడకుండా ఎన్నికల సంఘం నిషేధించింది కాబట్టి దీని ఈ పాయింట్ మీద Chandrababu నాయుడు మీద బురద జల్లుదామని ఆలోచించారు తప్ప, ఓకే వాలంటీర్లని కేంద్ర ఎన్నికల సంఘం వద్దన్నది కదా, ప్రత్యామ్నాయంగా ఎవరిని పెట్టాలి అనే చర్యలు తీసుకోకుండా ఈ ప్రచారం మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టారు. కాన్సన్ట్రేషన్ పెట్టేసి తెలుగుదేశం పార్టీని కార్నర్ చేద్దాం అనుకున్నారు. మొదట 1-2 రోజులు ప్రజలు కూడా అనుకున్నారు నిజంగా Chandrababu నాయుడు లెటర్ రాయటం వల్ల పెన్షన్లు అయిపోయినాయా అని. కానీ ఈ వైసీపీ సోషల్ మీడియా బ్యాచ్ చేస్తున్న ఈ ప్రచారము, ఈ ఆర్భాటము ఇవన్నీ చూసిన తర్వాత ప్రజలకే డౌట్ వచ్చింది. ప్రజలకే డౌట్ వచ్చి, అవును ముఖ్యమంత్రిగా Chandrababu నాయుడు లేడు కదా, మరి పెన్షన్లు ఎట్లా ఆపుతాడు? ఏమీ అధికారం లేని వ్యక్తి పెన్షన్లనే ఎట్లా ఆపుతాడు? కేంద్ర ఎన్నికల సంఘం కూడా Chandrababu నాయుడు కంప్లైంట్ ఇచ్చాడు కాబట్టి మేము ఆపుతున్నాం అని చెప్పలేదు కదా. అసలు ఎవరు పెన్షన్లు ఇవ్వద్దని చెప్పాలి, కేంద్ర ఎన్నికల సంఘం తొందరగా ఇచ్చేయమని చెప్పింది. వీళ్ళు దాన్ని వక్రీకరించి పెన్షన్లు ఆపేయమన్నాడు, ఆపేయమన్నాడు, Chandrababu ఆపేయమన్నాడు అని ప్రచారం చేసుకుంటూ తిరిగారు. వాస్తవాలు తెలిసే వరకు కూడా ప్రజలు దీన్ని నమ్మారు. కానీ ఆ తర్వాత ఏంటి అంటే, Chandrababu నాయుడు ఆపితే నువ్వేం చేస్తావు, నువ్వు ముఖ్యమంత్రి కదా, నువ్వు ఇవ్వాలి కదా అని రివర్స్లో ప్రజలు వైసీపీ లీడర్లను అడగటం మొదలుపెట్టారు.
అయితే గ్రామాల్లో ఉండే కొంతమంది ప్రజలు కూడా అనుకుంటున్నది ఏంటంటే ఒక డౌట్ ఏర్పరిచారు, ప్రతిసారి జగనన్న బటన్ నొక్కుతున్నాడు, ఖాతాలోకి అమౌంట్ జమ అవుతున్నాయి. సో ఇలాంటి టైంలో ఆయన అక్కడ బటన్ నొక్కి కూడా ఆయన ఇవన్నీ చేయొచ్చు, కానీ ఎందుకు చేయలేదు అంటే వాలంటీర్ని తీసేయడం అనేది దీన్ని చూపిస్తానికి మాత్రమే ఇంత పెద్ద హైలైట్ చేశారు.
ఎగ్జాక్ట్లీ, చాలా కరెక్ట్గా చెప్పారు మీరు. వాలంటీర్లని ఆధారంగా చేసుకొని వచ్చే ఎన్నికల్లో గెలవాలి అని జగన్మోహన్ రెడ్డి ప్లాన్ చేశాడు. వాలంటీర్లను ఎప్పుడైతే ఎన్నికల ప్రక్రియలో పాల్గొనకుండా చేయండి అని చెప్పి ఆదేశాలు వచ్చినాయో ఆ రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి డల్ అయిపోయాడు. తను అనుకున్న మనుషులు ఎన్నికల్లో పనిచేయడానికి వీలు లేకుండా పోయింది కదా అని. అందుకని ఇప్పుడు ఏంటి అంటే ప్రతి ఊళ్ళో దొరికిన వాలంటీర్ని దొరికినట్టు పట్టుకొని మూకుమ్మడిగా రాజీనామా చేయమని చెప్పి వీళ్ళు బెదిరిస్తున్నారు. ఇవన్నీ కూడా వాలంటీర్లకి చాలా కోపం తెప్పిస్తూ ఉన్నాయి. వాలంటీర్లు ఎవరైతే జగన్మోహన్ రెడ్డికి బ్యాక్ బోన్గా ఉంటారు అని ఆయన అనుకున్నాడో వాళ్ళే దాదాపుగా 80% ఎగరదీస్తున్నారు. అంటే మనం ఈ మొత్తం ఈ ఎపిసోడ్ తోటి మనం ఒక డెసిషన్ తీసుకోవాల్సిన ఇదేంటి అంటే, ఈ ఎల్లకాలం రాజకీయాల్లో నీదే పైచేయిగా నడవదు. నువ్వు పెన్షన్లు ఇప్పించలేదు, Chandrababu ఇప్పించలేదు, Chandrababu ఇప్పించలేదు అని చెబితే ప్రజలందరూ నమ్మినట్టే కనపడుతుంది. కానీ వాస్తవంగా ఈ సామాజిక భద్రతా పెన్షన్లని Chandrababu ఏటా ఆపిస్తాడే, ఆయన ఏమన్నా ముఖ్యమంత్రి రాష్ట్రానికి అని ఎదురు ప్రశ్నించడం మొదలుపెట్టారు. ఇది ఇక్కడ కీలకమైన విషయం
అది కాక జస్ట్ 2 రోజుల ముందే డాక్టర్ సునీత గారు కూడా చెప్పారు, నువ్వు చెప్పిన అబద్ధాలు పదే పదే నమ్మడానికి ప్రజలు కూడా గొర్రెలు కాదు, నేను ఇంతకాలం నమ్మాను, పెన్షన్ల విషయంలో ప్రజలు కూడా ఇప్పుడు తెలుసుకుంటున్నారు.
తెలుసుకున్నారు. ఈ తరహాలో ఒక హాలో రాజకీయాలు, ఒక పనికిరాని రాజకీయాలు చేసి జగన్మోహన్ రెడ్డి పార్టీ బోల్తా పడ్డట్టుగా మనం అనుకోవచ్చు. పెన్షన్లు ఇవ్వాల్సిన బాధ్యత నీ మీద ఉంది కదా, నువ్వు ఎందుకు ఇవ్వలేదని అడగటం మొదలుపెట్టేటప్పటికి ఇప్పుడు మళ్ళీ ఏదన్నా కొత్త ఇష్యూ తెస్తారేమో చూడాలి.
సో చూద్దాం సార్, మొత్తానికి ఈ అంశంలో కూడా సిద్ధం నుంచి ప్రతి ఒక్కటి తిరుగుబాటు వాళ్ళ మీద జరుగుతుంది, అన్నీ బోల్తా పడుతున్నాయి, ఇది కూడా బోల్తా పడింది. నెక్స్ట్ ఇంకే అంశంతో వస్తారో చూద్దాం మరి. నమస్తే సార్.
నమస్కారం అండి.